విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము మీన రాశి వారు జూన్ నెల లోపల చేయాల్సిన మూడు పరిహారాల గురించి ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. ప్రతిరోజు శివునికి అభిషేకం చేయండి. అలాగే పంచాక్షర మహామంత్రాన్ని ప్రతిరోజు పదిహేను నిమిషాలు జపించుకోండి. శివునికి అభిషేకం, పంచాక్షర మహామంత్రం పదిహేను నిమిషాలు నిరంతరంగా జపించాలి. ముప్పై రోజులు చాలే. రెండోది, మీ చుట్టుపక్కల ఏదైనా రాగి చెట్టు ఉన్నట్లయితే ఆ రాగి చెట్టుకి ప్రతిరోజు ప్రదక్షిణలు చేయండి. ప్రదక్షిణలు చేసే కన్నా ముందు అక్కడ ఏదైతే మూల భాగం లోపల కాస్త చీమలు ఉంటుంటాయి, ఆ చీమలకి పంచదార వేయండి. పంచదార వేసిన తర్వాత ప్రదక్షిణలు చేయండి, చాలు. ఎన్ని ప్రదక్షిణలు చేయాలంటే పదకొండు ప్రదక్షిణలు చేయండి. మీకు కనుక స్తోమ అంటే మీకు కనుక క్యాపబిలిటీ ఎక్కువ ఉన్నట్లయితే ఇరవై ఏడు చేసినా చాలా మంచిది. మూడో పరిహారం, ప్రతి శనివారం రోజున ఏదన్నా తెలిసిన వ్యక్తులు చాలా పేదవాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళకి వస్త్రాలు దానం చేయండి. వస్త్రాలు దానం చేయండి. అంటే కొన్ని మనతో ఏవైతే ఉపయోగం చేసిన అనవసరమైన ఏవైతే మన పాత వస్త్రాలు ఉంటాయో అవి వాళ్ళకి దానం చేయండి. అవి వాళ్ళకి దానం చేయండి. ఇది శనివారం రోజున చేయండి. ఈ జూన్ నెలలో కనుక మీరు చేసినట్లయితే ఈ పరిహారాలు చాలా తక్కువ టైంలో అవుతుంటాయి. శ్రద్ధతో చేయండి, భక్తితో చేయండి, మంచి జరుగుద్ది. విశ్వాసం ఉన్నట్లయితే రాయిలో కూడా మన భగవంతుడు సాక్షాత్కారం అవుతుంది. కేవలం ఆ పట్ల మనకి భావనలు కలగాలంతే. కాబట్టి విశ్వాసంతో చేయండి, బెనిఫిట్ మీరు తప్పకుండా పొందగలుగుతారు అని పొందిన వారు కూడా చాలా మంది ఉన్నారు. శ్రీమాత్రే నమః.